కరీంనగర్ శాతవాహన హిల్స్లో జరిగిన తీజ్ వేడుకలకు హాజరు. తీజ్ పండుగ ఎంతో విశిష్టమైనదని, గిరిజనుల సాంస్కృతికి సాంప్రదాయాలకు ప్రతీక తీజ్ పండుగని సామాజిక కార్యకర్త అస్తపురం మారుతి పేర్కొన్నారు. కరీంనగర్లోని శాతవాహన హిల్స్లో జరిగిన తీజ్ ఉత్సవాలకు అస్తపురం మారుతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందులో భాగంగా సేవాలాల్ మహారాజ్ జగదాంబ మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల ప్రతినిధులు, మహిళలు అస్తపురం మారుతికి తలపాగా చుట్టి ఘనంగా సన్మానించారు. సాంప్రదాయబద్ధంగా గోధుమ మొక్కలు బుట్టను బంజారా మహిళలు ఆయన తలపై పెట్టారు. వారితో కలిసి ఆయన నృత్యం చేశారు. వారందరికీ తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శాతవాహన హిల్స్లో జరిగిన తీజ్ ఉత్సవాల్లో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను అన్నారు. తీజ్ పండుగ సందర్భంగా గోధుమలు నాటడం అనాదిగా ఆచారం అన్నది. గోధుమ మొలకలు చక్కగా మొలిస్తే యువతలకు మంచి భవిష్యత్తు ఉంటుందని నాటి నుంచి ఒక నమ్మకమని పేర్కొన్నారు. అదేవిధంగా గిరిజనులు పాడి పంటలు, వ్యవసాయము, వ్యాపార రంగంలో చక్కగా రాణిస్తారని నమ్మకం, ఆచారం అనేక ఏళ్ల నుంచి కూడా కొనసాగుతుందని తెలిపారు. గిరిజనులు పాడి పంటలు, వ్యవసాయంతో చక్కగా రాణించి మరింత ఆర్థికంగా అభివృద్ధి చెందాలని రాజేంద్రరావు ఆకాంక్షించారు. సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదంతో ఎల్లవేళలా గిరిజనులకు అండగా ఉంటానని పేర్కొన్నారు. గోధుమలు తొమ్మిది రోజులు నానబెట్టి పూజలు నిర్వహించడం ఆచారంగా జరుపుకునేటటువంటి పండుగ తీజ్ పండుగ అని సామాజిక కార్యకర్త అస్తపురం మారుతి పేర్కొన్నారు. ఈ తీజ్ ఉత్సవాల్లో ప్రధాన పూజారి భూక్యా కిషన్ నాయక్, చైర్మన్.
మా గోర్ బంజారా మా తీజ్ పండుగ మేము ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాం. మా గోర్ బంజారా మొత్తం ఆడపిల్లలు, పెళ్లి కాని పిల్లలు తీజ్ పండుగ తొమ్మిది రోజులు బుట్టలలో అల్లి బుట్టలలో వేస్తారు. తొమ్మిది రోజులకే అవుతాయి. తొమ్మిదో రోజు మేము తీజ్ పండుగను సాగనంపుతాం. తీసుకుపోయి చెరువుల నిమగ్నం, నవరాత్రులు నిమగ్నం చేస్తాం. ఇది మా గోర్ బంజారాది ఆచారం అన్నట్టు.
రేకుర్తిలోని పంతొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి ఈ సేవలాల్ గుడి దగ్గర ప్రతి సంవత్సరము ఈ బంజారా సాంప్రదాయంలో నవరాత్రులు అమ్మవారి తీజ్ ఉత్సవాలు రంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. తొమ్మిది రోజులు ఈ అమ్మవారి పూజ తదనంతరం ఈరోజు అమ్మవారి ఊరేగింపుకై నిమజ్జనానికి రంగరంగ వైభవంగా మేళా తాళాలతోటి, డీజే సాంప్రదాయ నృత్యాలతోటి, ఈ బంజారా డ్యాన్సులతోటి అమ్మవారిని ఊరేగింపులో మేము కూడా పాల్గొనడం జరిగింది. ఇటువంటి అవకాశం దొరికి దొరికినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. అమ్మవారి పూజా కార్యక్రమంలో కూడా మేము పాల్గొనడం జరిగింది. ఇటువంటి పండుగలు ఎన్నో జరుపుకొని వీరందరూ రేకుర్తిలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మేము అమ్మవారిని కోరుకోవడం జరిగింది.